హలో అండి, నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇన్స్టాలో హల్చల్ చేస్తున్న డిజైన్ అండి. చాలా మంది అడుగుతున్నారు ఈ స్టాక్ కావాలి అని. సో ఈ రోజు అయితే వచ్చేసిందండి. రెగ్యులర్గా అడుగుతున్నారు నన్ను రీసెల్లర్స్ కానీ ఎవరైనా సరే చాలా బాగా అడుగుతున్నారు ఈ శారీస్ గురించి. సో మన దగ్గర కూడా వచ్చేసాయి చూడండి, చెక్ చేయండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వర్క్లో ఉంది. బ్లౌజ్ పార్ట్ మంచి జార్జెట్లో వచ్చేసాయి శారీస్, ఫాయిల్ విత్ జార్జెట్లో. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. సో చాలా మంది మెసేజెస్ చేశారు, కొంచెం చెక్ చేసుకొని కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసి అడ్మిన్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. గ్రీన్ అండ్ వైన్ కాంబినేషన్, మనకి ఇది గ్రీన్ విత్ వైన్ కాంబినేషన్ వచ్చింది. సో బ్లౌజ్ అనేది మనకి చాలా బాగా ఇచ్చారనమాట. దీనికి వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. So green with wine combination, దీనికి వచ్చేసి వర్క్ బ్లౌజ్ ప్రొవైడ్ చేశారు. సో ఈ విధంగా green with wine. Next combination అండి, peacock blue with maroon combination. Peacock blue with maroon combination వచ్చింది. సో ఈ విధంగా అనమాట. సో అన్ని కలర్ కాంబినేషన్స్ మంచి డిఫరెంట్గా ఇచ్చారు. డార్క్ కలర్ కాంబినేషన్లో మంచి కలర్ కాంబినేషన్స్ ఇచ్చారు. మనకు ఓవరాల్ శారీ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. సో ఇది వచ్చేసి blouse part, peacock blue with maroon combination blouse. Next అండి, వావ్ చాలా బాగుంది colour combination, pink and violet combination అనమాట. చాలా సూపర్గా వచ్చింది, మంచి కాంబినేషన్ వచ్చింది చూడండి, చాలా సూపర్గా ఉంది శారీ విత్ బ్లౌజ్ అనేది. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయాలండి, చాలా మంది అడిగారు. సో మన దగ్గర అయితే ఫస్ట్ టైం వచ్చేసాయి. సో శారీ ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంటుంది, pink and violet combination. So మనకి బ్లౌజ్ బ్లౌజ్ అనేది మంచి వర్క్ బ్లౌజ్ ఇచ్చారు, pink and violet combination. Next వచ్చేసి మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి. మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి కదా. సో మంచి మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చినటువంటి శారీ. సో చాలా మంది మెసేజెస్ చేశారండి ఈ శారీస్ గురించి. కొంచెం తొందరగా చూసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. సో ఆల్రెడీ డిమాండెడ్ కాబట్టి ఫుల్ స్టాక్ తెప్పించాము. సో చెక్ చేసుకొని కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Maroon and black combination sari overall look.
నెక్స్ట్ శారీ అండి, మంచి georgette collection, most demanded collection కూడా. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్కి వచ్చేసి ఈ విధంగా వర్క్ వచ్చేసింది, జార్జెట్ బ్లౌజ్ అనమాట, వర్క్ వచ్చేసింది. సో ఇది వచ్చేసి sari, blue and pink combination. So చాలా బాగుందన్నమాట శారీ. సో జార్జెట్ శారీ అండి. మనకి ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ ఈ విధంగా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. So most demanded item, single colour. So మంచి కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. కొంచెం చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి the sari. And దీనికి వచ్చేసి బ్లౌజ్. సో ఈ విధంగా అయితే ఉంటుంది శారీ విత్ బ్లౌజ్. సో ఈ విధంగా కొంచెం చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి.